పంతొమ్మిది వందల తొంభై ఆరు అక్టోబర్ పదకొండు Akkada Ammayi Ikkada Abbayi Pawan Kalyan cinema release, first picture.
Yes sir, yes sir,
ఇదేమో ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు.
yes sir.
ఇంత దూరంలో మళ్ళీ ఆ టైటిల్ ఇప్పుడు ఇన్నాళ్ళకి మళ్ళీ నువ్వు సెలెక్ట్ చేసుకున్నావు.
అవును సార్.
ఆ సినిమాకి ఈ సినిమాకి ఏమైనా కథకు సంబంధించి కానీ, లేకపోతే మలుపులు, క్యారెక్టరైజేషన్స్, నీ పర్సనల్ క్యారెక్టరైజేషను హీరోగా దానికి దీనికి ఏమైనా ఉన్నాయా?
ఆ, అంటే అలాంటిది ఏం లేదు సార్. ప్రాపర్గా ఈ కథ పుట్టినప్పుడు, ఈ కథ అనుకున్న వెంటనే ఇమీడియట్ ఆ లైన్ ఎండింగ్లో చెప్పిన టైటిలే వాళ్ళు akkada ammayi ikkada abbayi. So yes, అది కళ్యాణ్ గారి టైటిల్ అండి. మేము కూడా చాలా జాగ్రత్తగా మంచి టైటిల్ని, ఈ కథకి హండ్రెడ్ పర్సెంట్ యాప్ట్ అయిన టైటిల్ అండి ఇది. అందుకని కొంచెం ధైర్యం చేసి జాగ్రత్తగా ఈ సినిమాని పూర్తి చేసాం.
ఏం భయం అనిపించలేదు టైటిల్ పెట్టుకున్నప్పుడు?
యా, చాలా ఉంటుంది కదండి, డెఫినెట్.
ఎందుకంటే ఫ్యా కళ్యాణ్ బాబు ఫ్యాన్స్ అందరూ విపరీతంగా దీన్ని సెన్సర్ చేస్తారు, ఎలా ఉంది సినిమా అని.
ఎస్ సార్. <laughs> లేదండి, వాళ్ళు కూడా సినిమా చూసినప్పుడు మంచి సినిమా, మంచి సినిమాకి పెట్టారు అని అనుకుంటారు.